రాష్ట్ర ప్రజల మధ్యకు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రోడ్డు మార్గంలో వచ్చి ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా కలవడం, వారి మాటలు వినడం, వారితో మాట్లాడడం, వారితో నడవడం, వారి అభిప్రాయాన్ని తీసుకోవడం మరియు వారి ఆకాంక్షల్ని అడగడం అనేది సాధారణ విషయం కాదు. మరో నాయకుడైతే అధికారం ఉంది కాబట్టి ప్రజల మధ్యకు ఖచ్చితంగా వెళ్లాల్సిన పరిస్థితి ఉండదులే అని సౌకర్యాల్ని వదులుకునేవారు కాదు. కానీ జగన్ అలా చేయలేదు. వాస్తవాలు పరిశీలిస్తే సీఎం జగన్ను వస్తున్న స్పందన చూస్తుంటే సినిమా రేంజ్లో చూస్తున్నట్లు అనిపిస్తుంది. 43 డిగ్రీల సెల్సియస్ మండు టెండల్లో ప్రజలు అతన్ని కలవడానికి, అతన్ని చూడడానికి, అతనితో మాట్లాడడానికి వారి ఇళ్ల నుండి బయటకు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, కలుస్తున్నారు. సామాన్యుడి వద్దకు సీఎం రావడం అంటే ఇక వాళ్ళ ఆనందానికి అంతుపట్టడం.
కునికే రాదు రెండు కళ్ళకు శపథం చేసి సింగన్న బయలుదేరనే బళ్ళారే మంచి.
మన గుర్తు ఫ్యాన్ అన్నా, మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు. ప్రతి అవ్వకు ప్రతి తాతకు కూడా చెప్తా ఉన్నా, మన గుర్తు ఫ్యాను.